రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా? రద్దవుతుందా? కొత్తగా నియామకం ఎలా చేస్తారు? ఇది ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జరిగిన చర్చ. దీనికి తోడు వాలంటీర్లు ఇప్పుడు ఆందోళనకు శ్రీకారం చుట్టారు. వాలంటీర్లు వైసీపీపై తిరుగుబాటు చేస్తున్నారు. వారి భవిష్యత్తు అయోమయంలో పడింది. వైసీపీ ఎమ్మెల్యేలు చెప్పారని రాజీనామా చేసేశారు. ఇప్పుడు ప్రభుత్వం మారింది. రాజీనామా చేశారు కాబట్టి వారిని విధుల్లోకి తీసుకోరని కూటమి నేతలు చెబుతున్నారు. దీంతో వారు వైసీపీని తూర్పారబెడుతున్నారు. అధికార పార్టీ ఎమ్మెల్యేలు, నాయకులు తమతో బలవంతంగా రాజీనామాలు చేయించారు. వారికి భయపడి రాజీనామాలు చేశాం. ఇప్పుడు మా ఉద్యోగాలు మాకివ్వండి మహాప్రభో అంటూ కూటమి ఎమ్మెల్యేల చుట్టూ తిరుగుతున్నారు. కలెక్టరేట్ల వద్ద ధర్నాలు చేస్తున్నారు. దీంతో బలవంతంగా రాజీనామా చేయించారు అన్న విషయం రూఢి అయింది. దీంతో ఈ వ్యవస్థపై జోరుగా చర్చ జరుగుతోంది.
ఎవరు కూడా ఇష్టపూర్వకంగా రాజీనామా ఎవరు కూడా ఇష్టపూర్వకంగా రాజీనామా రాజీనామా చేసిన వాలంటీర్స్ ని రాజీనామా చేసిన వాలంటీర్స్ ని ఎవరు కూడా ఇష్టపూర్వకంగా రాజీనామా గట్టిగా ఎవరు ఇష్టపూర్వకంగా రాజీనామా ఎవరు కూడా ఇష్టపూర్వకంగా రాజీనామా ఎవరు కూడా ఇష్టపూర్వకంగా రాజీనామా మా బాధలు మా బాధలు మాకు న్యాయం మాకు న్యాయం.
శ్లోకం చెప్పండి.
రాజీనామా చేసిన వాలంటీర్స్ ని రాజీనామా చేసిన వాలంటీర్స్ ని ఎవరు ఎవరు కూడా ఇష్టపూర్వకంగా రాజీనామా.
రెవెన్యూ కాలనీ నుంచి కాకినాడ నుంచి మాట్లాడుతున్నాను. మరి మాకైతే బలవంతంగా రాజీనామాలు చేయించడం వల్ల మేము ఇలా రోడ్డు ఎక్కామండి. అంతే తప్పించి ఎవరి మీద పక్షపాతంతో కాదండి. మా ఉద్యోగాలు మాకు తిరిగి ఇప్పించాల్సిందిగా ప్రభుత్వాన్ని, కూటమిని మేము ప్రతిగా ముఖ్యంగా మేము అందరూ కూడా ప్రాధేయపడి ప్రతి వాలంటీర్ కూడా ఇంట్లో నుంచి రోడ్డు ఎక్కే పరిస్థితి వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా ఉదయం నుంచి పడిగాపులు కాస్తూ ప్రతి విషయాన్ని కూడా మీడియా ద్వారాగా మరి మన ముఖ్యమంత్రి గారికి తెలియాలనేసి ప్రతి ఒక్కరు కూడా ఇలా కలిసిమెలిసి మరి మీ ముందుకు ఇలా వీడియోల ద్వారంగా మేము పంపిస్తున్నామండి సందేశాలని. అది ఏదైనా కూడా మీరు సార్ మా మీద దయతో ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మా మీద జాలితో ప్రతి ఒక్కరికి కూడాని మా విధుల్లోనికి మేము వెళ్ళేలాగా మాకు సహకరించండి సార్. మీ యొక్క సందేశం ఎప్పుడు వింటామా అని చెప్పి రెడీగా నుంచొని ఎదురు చూస్తూ మేము గడుస్తున్నామండి. ఎందుకంటే మేము చాలా బాధపడ్డామండి. కరోనా టైంలో పనిచేసి ప్రతి ఒక్కరికి కూడా సేవల్ని అందించిన ఈ వాలంటీర్ వ్యవస్థని ప్రతి ఒక్కరు కూడా గుర్తించాలండి. ఎందుకు అంటే ప్రతి ఒక్కరు కూడా ఒకరిని ఒకరు ముట్టుకోవడానికి ఇంట్లో భయపడిన రోజుల్లో ప్రతి ఒక్క వాలంటీరు తన ప్ర ప్రతి ఒక్కరి సమస్యలు తెలుసుకుని వాళ్ళకి మెడిసిన్ అందించడం, అలాగే వాళ్ళకి ఏదైనా సహ సహకారాలను అందిస్తూ వాళ్ళు ముందుకెళ్లారండి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడాని ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రజా ప్రజలందరూ కూడా మమ్మల్ని మెచ్చుకునే విధంగానే మేము పనిచేసామండి. ఈ రోజు నాడు మీడియా ముందుకి ప్రజలు తప్ప వాలంటీర్లే వస్తున్నారు. సేవ అందుకున్న ప్రజలు కూడా మాకు వెనకుండి మమ్మల్ని నడిపించమని కోరి ప్రార్థిస్తున్నానండి. మా ఉద్యోగాలు మాకు రావాలి సార్. ఈ ఐదు వేలు మాకు ముఖ్యమండి.
స్టార్ట్ చెప్పండి.
నేను చెప్తాను.
ఒక నిమిషం.
ఈటీవీ కింద డౌన్ చేయి.
Start. Okay okay shoot okay.
Okay.
పన్నెండు ఏ సంజయ్ నగర్ సంజయ్ నగర్ నుంచి, ముప్పై నాలుగు నుంచి, ఎనిమిదో వార్డు నుంచి, ఐదో వార్డు నుంచి అందరం వాలంటీర్స్ అందరూ మా మనోవేదన చెప్పుకోవడానికి వచ్చాం సార్ మన కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి. ఆల్రెడీ కొత్తగా వచ్చిన ఎమ్మెల్యే, ఎన్నికైన ఎమ్మెల్యే వనమాడి కొండ కొండ వెంకటేశ్వరరావు గారికి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది.
ఆగండి.
అలాగే
ఆగండి ఆగండి. ఏం చెప్తారు మీరు? మీరు?